నమస్తే, welcome to Aadhan. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే అండి.
ముఖేష్ గారు, మీ Chanakya Strategies తరపున ఎన్నికలకు ముందు చాలా సర్వేలు ఇచ్చారు, చాలా వరకు వాస్తవాలు అయ్యాయి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ.
అవును. అవును.
సో ఇప్పుడు పరిపాలన విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో రెండు నెలల పరిపాలన పూర్తయిపోయింది.
అవును.
సో మరి దీని మీద ఏమన్నా చిన్నపాటి సర్వే, ఫ్లాష్ సర్వే లాంటిది ఏమన్నా చేస్తారా?
ఫ్లాష్ సర్వే లేదు కానీ మామూలుగా ప్రజల్లో అక్కడక్కడ మనం కొంచెం మనకున్న గత పరిచయాలు, అదే సర్వే చేసేటప్పుడు ఏర్పడిన పరిచయాలు ఇవన్నీ చూసి కొన్ని ఇన్ఫర్మేషన్స్ మనం తీసుకోవడం జరిగింది. అంటే ఏంటి పరిస్థితి అంటే రెండు నెలలు అయింది, ఆ పరిస్థితి ఏంటంటే ప్రజలు ఇక్కడ కొంచెం తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే కొంచెం స్లోగా పికప్ అందుకున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు Chandrababu నాయుడు గారు ఎలక్షన్స్ ముందు తన మేనిఫెస్టో ఏదైతే తీసుకోవడం జరిగిందో ఆ మేనిఫెస్టోలో ఉన్న స్కీమ్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసేసరికి కొంచెం టైం అయింది. ఎందుకంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రజలు ప్రతి వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు క్లియర్గా స్పష్టంగా ఉన్నారు, ఇక్కడ కన్ఫ్యూజన్ లేరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలు కొంచెం నష్టపోయింది, దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి కొంచెం టైం పట్టుద్ది కాబట్టి అది కొంచెం జరుగుతుందని ఎడ్యుకేటర్స్ మాట్లాడుతూ ఉన్న సమా సమాధానం వస్తుంది. కానీ ఊళ్ళల్లో ఉన్న మహిళలకి ఇవన్నీ పూర్తిగా తెలియదు కదా. ఉచిత ఆర్టీసీ ప్రయాణం అన్నారు, ఆడవాళ్ళకి ఇంత అమౌంట్ ఇస్తా అన్నారు, ఇవన్నీ ఆలోచనలు వాళ్ళకి అంటే వాళ్ళకి ఏంటంటే మాట అంటే ఇచ్చేసేయాలన్న ఒక ఆలోచనతోటే ఉంటుంది. అయితే వాళ్ళు పూర్తిగా చదువు అంటే ఎడ్యుకేషన్స్ లేకపోవడం వల్ల ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్లో ఉండి ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని ఒక ఆలోచనలతో మాత్రమే ఉన్నారు అక్కడ. కానీ మేజర్ సెగ్మెంట్లో మాత్రం ఓటర్స్ అందరు అంటే మేజర్ సెగ్మెంట్లో ఉన్న చాలామంది పబ్లిక్ మాత్రం వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్లో మాత్రం క్లియర్గా ఉన్నారు. ఏంటంటే ఒక్కొక్కటి రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు, it will take some time అనేది ఒక ఆలోచనలో అయితే క్లియర్గా అయితే స్పష్టంగా ఉన్నారు.
ఓకే.
కానీ ఒక పార్టీ క్యాడర్ మాత్రం, ఇది తెలుగుదేశం పార్టీ క్యాడర్ మాత్రం కొంచెం అసంతృప్తిలో ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నేను చాలామందితో కూడా రీసెంట్గా ఫోన్ కాల్స్లో మాట్లాడాను. మాట్లాడుతున్నప్పుడు మాత్రం కొంచెం అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. అది ఎందుకు ఏమిటి అనేది కొంచెం వాళ్ళు వాళ్ళు చర్చలు పెట్టుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా మొదట వ్యతిరేకత వచ్చింది జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మీద క్యాడర్ నుంచి. ఇది వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత ఈ లోకల్ పార్టీ క్యాడర్ని మర్చిపోయి డైరెక్ట్ ప్రజలకు వాలంటీర్లను కనెక్ట్ చేయడం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కొంచెం వ్యతిరేకత స్టార్ట్ చేసుకున్నాడు. సేమ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా ఏంటంటే ఈ పార్టీ క్యాడర్లో ఏర్పడుతున్న అసంతృప్తి ఏదైతే ఉందో దాన్ని స్టార్టింగ్లోనే తుంచకపోతే ఏమవుద్దంటే అది ఒక పొల్యూ పొల్యూషన్ లాగా మొత్తం వ్యాపిస్తుంది. రేపు లోకల్ ఎందుకు వస్తుంది అంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యేస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, లేకపోతే పైన అధికారం కావచ్చు, అపాయింట్మెంట్స్లో ఒకటి జరుగుతుంది.
ఎందుకు అసంతృప్తి? ఉమ్,
వాళ్ళని కలవడానికి పూర్తిగా అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదని కొంతమంది ఇప్పుడిప్పుడే మంత్రులైన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మరీ నేరుగా తన కోసం పనిచేసిన క్యాడర్ని తన దగ్గరికి వెళ్తే చూసి చూడనట్టు వెళ్తున్నారని ఒక ఆలోచనలు. అట్ the same time ఈ లోకల్ వర్కింగ్ వర్క్ల విషయంలో కూడా వాళ్ళకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకపోవడం అనేది, దీనికి ముందు అంటే ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొంతకాలానికి Chandrababu నాయుడు గారు ఒక డ్రైవ్ చేశారు ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ సిస్టమ్ ద్వారా. ఏం డ్రైవ్ అంటే మీకోసం ఈ నలుగురు వ్యక్తుల్లో ఎవరు బాగా కష్టపడ్డారు పార్టీ కోసం అనే డ్రైవ్ అనేది ఏంటంటే ఒకరి పేరే వస్తుంది టాప్లో, మిగిలిన మూడు పేర్లు రావు. అంటే మమ్మల్ని మర్చిపోతారా అంటే ఇప్పుడు పార్టీ కోసం పనిచేసిన వాడు చిన్నవాడైనా పెద్దవాడైనా ఒకరోజు పనిచేసినా వంద రోజులు పనిచేసినా తన ఇంపార్టెన్స్ అంటే తన ఇంటెన్సిటీ వర్క్ ఆ ఇంటెన్సిటీ అనేది ఉంటుంది. కానీ ఈ స్పెషల్ డ్రైవ్లో ఏంటంటే కొంతమందిని వాళ్ళు పికప్ చేసుకుంటున్నారు, మిగిలిన పికప్ చేసుకోవట్లేదు. నాకు అసంతృప్తి అనేది క్యాడర్లో స్టార్ట్ అయింది. దీనిని స్పెషల్గా ఒక డ్రైవ్ చేసుకొని ఈ క్యాడర్లో ఏర్పడ్డ అసంతృప్తిని వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టుకోగలిగితే మొదట్లో ఈ సంక్షేమ పథకాలన్నీ స్టార్ట్ చేసే టైంలోనే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇంకొక పది సంవత్సరాలు కూడా విజనరీ లీడర్కి మళ్ళీ జనాలు హారతులు పట్టే అవకాశం అయితే క్లియర్గా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఏ ఎమ్మెల్యే అయినా ఎస్పెషల్లీ మేము స్ట్రాటజీస్లో పార్ట్లో ఉంటాం కాబట్టి ఏ ఎమ్మెల్యే అయినా స్పెషల్గా చెప్తున్నాను, అటు ఓటర్ ఎంత ఇంపార్టెంటో నీ కోసం పనిచేసిన క్యాడర్ అంటే నీ సొంత ఫ్రెండ్ ఫోన్ చేసినా నువ్వు లిఫ్ట్ చేసినా చేయకపోయినా పర్లేదు, కానీ నీ కోసం గ్రామంలో పనిచేసిన క్యాడర్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ లెవెల్లో ఆయన ఏ టైంలో ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసి ఆన్సర్ చెప్పినప్పుడు ఆ లీడర్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటారు క్యాడర్. ఎందుకంటే ప్రతి క్యాడర్కి మెయిన్ నేర్చుకోవాల్సిన పని అది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని కొన్ని సెగ్మెంట్స్లో, నేను అన్ని నియోజకవర్గాల్లో చెప్పట్లేదు, కొన్ని రాయలసీమ ఎస్పెషల్లీ రాయలసీమలో మాట్లాడినప్పుడు కొన్ని దగ్గర జరిగింది, తర్వాత ఉత్తరాంధ్ర వైజాగ్ అటు సైడ్ జరిగినప్పుడు కొన్ని జరిగింది. క్యాడర్ ఫోన్ చేస్తే అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఆల్రెడీ మొదలైంది system. At the same time ఏంటంటే ఈ మినిస్ట్రీస్ డిస్ప్యూట్ అంటే ఇచ్చినప్పుడు అంటే ఏదైతే ఉందో అక్కడ సీనియర్స్కి జూనియర్స్కి కొంచెం డిస్టర్బెన్స్ అది ఏర్పడింది. మా నాయకుడికి రాలేదు, ఏది ఫర్ సపోజ్ ఒక నియోజకవర్గం ఏదైనా తీసుకున్నాం అనుకోండి, సీనియర్ నాయకుడు ఈయనని పక్కన పెట్టి జూ ఈయనకి ఇచ్చారు అని ఒక అదొక అంతర్మదనాలు అనేవి పూర్తిగా ఉండిందంటే రోజు రోజుకి ఏమైందంటే అది కొంచెం స్ప్రెడ్ అవుతూ వస్తుంది. సో ఎంతైనా ఇప్పుడు టీడీపీ అక్కడ స్పెషల్ డ్రైవ్ పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సంక్షేమ పథకాలతో పాటు క్యాడర్లో ఏర్పడిన అసంతృప్తిని వాళ్ళు సర్ది సర్ది చేసుకుంటే hundred percent it will gives very good result, no doubt.
ఇప్పుడు అసలు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పెన్షన్లు నాలుగు వేలు ఇవ్వటం, పాత బకాయిలతో కలిపి ఫస్ట్ నెలలో ఒకేసారి ఏడు వేలు ఇవ్వటం, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము రద్దు చేస్తామని చెప్పటం చేసేసారు.
అవును ఏడు వేలు ఇవ్వడం, రద్దు చేయడం చేశారు అది
ఆ తర్వాత అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ.
అసలు
సో ఇవి ఇవి ఏమాత్రం పాజిటివ్ సంకేతాలు ఇవ్వట్లేదా?
అంటే నేనేం చెప్తున్నాను, ప్రజల్లో పూర్తి స్థాయిలో మీరు ఇందాక మొదట్లో కూడా నేను అదే చెప్పాను, ప్రజలు ఓటర్లు పూర్తి స్థాయిలో వాళ్ళు ఒక ఖచ్చితమైన నిర్ణయంతో ఉన్నారు. ఎందుకంటే రీకన్స్ట్రక్టివ్ విధానం జరుగుతుంది కాబట్టి It will take some time. కానీ అన్నా క్యాంటీన్ మొన్న ఏర్పాటు చేసిన దానికి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది కానీ వాస్తవానికి ఇప్పుడే మొదలు పెట్టారు అన్నట్టు కూడా ఒక పండుగలాగా చేసుకున్నారు వాతావరణం అన్నా క్యాంటీన్లో. అది ప్రతి పేదవాడికి ఉపయోగపడుతుంది. మీరన్న పెన్షన్ల పంపిణీ కానీ ఒకటో తారీఖు పంపడం, ఎమ్మెల్యేలే నేరుగా తీసుకుపోయి కొంత కొన్ని ఏరియాలలో, ఇది అందరికి బాగా ప్రజలకు బాగా కనెక్టివిటీ ఉంది. నేను ప్రజలతో పార్టీకి ఎట్లా డిస్కనెక్టివ్ లేదు. అంటే ఇక్కడ డిస్కనెక్టివిటీ ఎక్కడ పెరిగింది అంటే ఈ కార్యకర్తలు అంటే పార్టీ కోసం పార్టీ జెండా మోసిన కార్యకర్తలను డిస్కనెక్టివిటీ పెరిగింది కొంచెం. అందరిలో లేదు. మళ్ళీ అలా ప్రతి గ్రామంలో ఒకరిద్దరు రేషియో చూసుకుంటే అంటే ఇక్కడ పార్టీ కోసం మొదటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన చేసిన అల్లర్లు కానీ అవి కానీ వాటి బానిస వాటి వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు కానీ వాళ్ళకి ఇప్పుడు టీడీపీలో సముచిత న్యాయం దక్కకపోవడం, వాళ్ళ లోపల అసమర్థ అసంతృప్తి అనేది కొంచెం ఏర్పడడానికి కారణం. కానీ Chandrababu నాయుడు గారు ప్రవేశపెట్టిన స్కీమ్స్ ఏవైతే ఇప్పుడు step by step mega D S C notification అసలు యువకులలో మంచి ఆలోచన తీసుకొచ్చింది, అది చేస్తున్నారు అనేది. అది గతంలో నిరుద్యోగులకి రెండు వేల పం పద్ ఎలక్షన్స్ ముందు నిరుద్యోగులకి అది ఇస్తున్నారు, ఇది పెన్షన్, అది దాన్ని తుడిపేసింది. ఎందుకు రాగానే వాళ్ళు ప్రామిస్ చేసిన ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వడం, అన్న క్యాంటీన్లు కానీ మహిళలకు నాలుగు వేలు కానీ, అట్ the same time ఇంకా వాళ్ళు ఆడవాళ్ళు బాగా వెయిట్ చేసేది ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం, ఆర్టీసీ ప్రయాణం, దానికి కూడా అది చూస్తున్నారు. ఇంకా మిగిలిందంతా కూడా ఫుల్ క్లారిటీగా ఉన్నారు.
సో మొత్తానికైతే ప్రస్తుతం రెండేళ్ల రెండు నెలల పరిపాలనలో ప్లస్లతో పాటుగా కొన్ని సరిదిద్దుకోవాల్సిన అంశాలు అయితే ఉన్నాయి.
ప్లస్లు ఎక్కువ ఉన్నాయి. నేను ప్రజల్లో కనెక్టివిటీ బాగుంది, ప్రజలు కన్ఫ్యూజన్ లేరు, ఎందుకంటే ఎక్కువ సెక్టార్స్ చెప్పా కదా. కానీ మైనస్ అంటే ఇక్కడ ఓన్లీ కార్యకర్తల్లో ఏర్పడుతున్న అసంతృప్తి అది రోజు రోజుకు పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, దాడులు జరిగిపోతున్నాయి, దుర్మార్గాలు జరిగిపోతున్నాయి అంటూ అంటూ ఢిల్లీ వెళ్ళి మరి ధర్నా చేసి వచ్చి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేయటం కానివ్వండి, ఇవేమన్నా ఒక ఆలోచన రేకెత్తిస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నేనున్నట్టయితే ఈ పాటికి ఇవన్నీ వచ్చేసాయి, అవన్నీ అమ్మఒడి వచ్చేసేది, మిగతా వచ్చేసాయి, మిగతా వచ్చేసాయి, ఇవేమన్నా ఇంపాక్ట్ అసలు చూపిస్తున్నాయి?
అసలు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి అంటే ఆలోచన లేదు, అసలు దాని గురించి డిస్కషన్స్ లేవు. ఏదంటే వాళ్ళు చేయాలి కాబట్టి అరాకొర ధర్నాలు ప్రొటెస్ట్లు చేస్తున్నారు తప్ప పార్టీని కా సస్టైన్ చేసుకోవడం కోసం ముందుకెళ్తున్నారు తప్ప ఆ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు కూడా లోకల్ ఎలక్షన్ లోకల్ బాడీస్లో అందరూ కూడా టీడీపీలోకి ప్రవేశం చేయడానికి ఆల్రెడీ ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో seventy percent of Y S R C P cadre టీడీపీలోకి వచ్చేసింది. ఇక దానికోసం ప్రొటెస్ట్ చేసే నాయకులు లేరు, ఏమీ లేదు. ప్రజల్లో ఆలోచన లేవు. ప్రజల్లో ఉన్న ఆలోచన లేదంటే డెవలప్మెంట్ ఒకటే పట్టుకుంది, ఉద్యోగాలను నిరుద్యోగులకు అది చేస్తున్నారు. ఇక ఈ సంక్షేమ పథకాలు ఒకటి ఉంది. అంతేగాని ఇంకొక పది సంవత్సరాల వరకు అయితే ప్రతిపక్షం ఉందనేది కూడా ప్రజలు మర్చిపోతారు. ఇక్కడ ప్రజల్లో ఉండే ఆలోచన ఏంటంటే ఒకే ఒక ఆలోచన, వీళ్ళ ఇద్దరి మధ్య సఖ్యత ఎంతకాలం <laughs> కొనసాగుద్ది, ఇది pawan kalyan కి Chandrababu నాయుడు మధ్య సఖ్యత ఎంతకాలం కొనసాగుద్ది కొనసాగదన్న ఆలోచన ఒక్కటే కనబడుతుంది తప్ప కింద జగన్మోహన్ రెడ్డి గురించి అసలు పేజే లేదు ఆంధ్రప్రదేశ్లో.